Hi friends, welcome back to Maa Inti Ruchuluku స్వాగతం. ఒత్తైన పొడవాటి జుట్టు కోసం హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ ఆయిల్ తయారు చేసుకోవడానికి ప్యూర్ కొబ్బరి నూనె తీసుకోవాలి. నేనైతే ఇక్కడ గానిగ నుంచి తెచ్చుకున్న కొబ్బరి నూనె వాడుతున్నానండి. మీరు ఏ బ్రాండ్ అయినా వాడుకోవచ్చు. నేను ఇక్కడ రెండు లీటర్ల కొబ్బరి నూనె తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి నేను ఉసిరికాయలు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కోసిన ఉసిరికాయ, మందారాకులు, కరేపాకు, వేపాకు, గోరింటాకు అన్నీ కడిగి శుభ్రంగా ఆరబెట్టుకుని తీసుకోవాలి. పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి. చిన్న ముక్కలుగా కోసుకుని తీసుకోవాలి. ఉల్లిపాయ తీసుకోవడం వల్ల మన హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, కానీ చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంటుంది. మెంతులు రెండు స్పూన్ల మెంతులన్నీ, రెండు స్పూన్ల టీ పొడి అన్నీ వేసుకుని మూత పెట్టేసి నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల దీంట్లో ఉన్న రసం మొత్తం నూనెలోకి బాగా దిగుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ జుట్టుకి చాలా స్ట్రాంగ్గా పనిచేస్తాయి. నైట్ మొత్తం బాగా నానబెట్టాం కదండి, పొద్దున్నే నేను మూత వేయంగానే నూనెలోకి రసం మొత్తం బాగా దిగింది. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకుంటూ ఉండాలి. ఇవన్నీ క్రిస్పీగా అవ్వలేదు, బాగా ఫ్రై అయితే బాగుంటుంది. అన్నీ బాగా క్రిస్పీగా వేగేలాగా ఒకసారి మొత్తం కలుపుకుని బాగా వేగించుకోవాలి. ఇలా మొత్తం వేగినాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని దించేసేసుకోవడమే. కానీ రెండు రోజులు అలా వదిలేసేయండి. రెండు రోజుల తర్వాత ఇలా స్ట్రెయినర్ అయితే రెండు సార్లుగా వడ వడపోసుకోవాలండి. అదే ఒక కాటన్ క్లాత్ పరుచుకుని దాంతో వడపోసుకుంటే ఒక్కసారి అయిపోతుంది. ఇలా వడకొట్టుకుంటే రెండు సార్లుగా వడకొట్టుకోవాలి, ఎందుకంటే దీనికి పెద్ద హోల్స్ ఉంటాయి. ఆ తర్వాత టీ స్ట్రెయినర్తో వడకొట్టుకుంటే చిన్న చిన్న పార్టికల్స్ కూడా పోతాయి. మన హెయిర్ ఆయిల్ రెడీ అయిపోయినట్టే. వీటిని కస్తూరి అంటారండి, ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతుంది. వీటిని వేసుకోవడం వల్ల మనకి లైట్గా పసర వాసన వస్తుందండి, అది మొత్తం స్మెల్ రాకుండా ఉంటుంది. అంతేనండి, రెడీ టు యూజ్. వారానికి మూడు సార్లు ఈ ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.